హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పల్లీల రొట్టి పచ్చడి చేస్తున్నానండి. చూడండి, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటాలు, చింతపండు నీళ్ళలో నానబెట్టుకునండి. ఇంకా పల్లీలు అన్నీ వేయించుకుందాం. ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. బాగా ఎర్రగా వేగనిద్దాం పల్లీలు. బాగా వేగాలండి పల్లీలు. ఇంకా ప్లేట్లకు తీసేసుకుందామండి. వేగినాయి పల్లీలు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుంటానండి. వేగినాయండి, ప్లేట్లో తీసుకుందాం పచ్చిమిర్చి. ఉల్లిపాయ వేసుకుందామండి. లైట్గా వేయించుకుందాం ఉల్లిపాయ. చాలండి, ఈ మాత్రం వేగితే ప్లేట్లో తీసేసుకుందాం. టమాటాలు వేయించుకుందామండి. బాగా ఎర్రగా వేగినిద్దాం టమాటాలు. టమాటాలు ఈ మాత్రం వేగితే చాలండి. ఇంకా ప్లేట్లో తీసుకొని రోట్లో దంచుతామండి. పల్లీలు పొట్టు తీసుకోవాలండి. ఈ మాత్రం పొట్టు తీసుకోవాలండి. రోటీలో దంచుకుందాం. శుభ్రంగా రోలు కడిగి పెట్టుకున్నానండి. పల్లీలు వేసుకుందాం.
తగినంత ఉప్పు వేద్దాం. మెత్తగా దంచుకుందామండి పల్లీలు. పచ్చిమిరపకాయ, చింతపండు వేసుకుందామండి. మెత్తగా దంచేసుకుందాం పచ్చిమిరపకాయ, చింతపండు. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు బాగా మెత్తగా దంచుకోవాలండి. టమాటాలు బాగా మగ్గినాయండి. దంచేసిన బాగా మెత్తగా ఉల్లిపాయ వేసుకుందాం. ఉచ్చి పచ్చిగా దంచేసుకుందామండి ఉల్లిపాయ. మెత్తగా దంచ దంచాల్సిన అవసరం లేదు. ఉచ్చి పచ్చిగా దంచితే టేస్ట్గా ఉంటుంది. చాలండి పచ్చడి మాత్రం దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గిన్నెలోకి తీసుకుందాం పచ్చడి. అయిపోయింది ఫ్రెండ్. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. రోట్లో దంచుకుంటే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో కానీ చపాతీలో కానీ సంగట్లో కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.